మన భారతదేశ ప్రజాస్వామ్యం అటు రాజకీయ నాయకులు కానీ ఇటు ప్రభుత్వాధికారులు, న్యాయాధికారులు దారి తప్పినప్పుడు వారు చేస్తున్న తప్పులను, దోపిడీలను, అక్రమాలను బయటకు తీసుకొచ్చి ప్రజలకు తెలియచేసేదే మీడియా, జర్నలిస్టులు, విలేకరులు, ప్రింట్ అండ్ డిజిటల్ మీడియాలు, వార్తాపత్రికలు. ఈ మూడు వ్యవస్థలు సక్రమంగా పనిచేయాలంటే ఆ ఒక్క ఫోర్త్ ఎస్టేట్ వల్లే సాధ్యం. అలాంటిది ఒక విలేకరికి స్వేచ్ఛగా ఒక వార్త రాసే అవకాశం లేనప్పుడు ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఒకవేళ ప్రశ్నించాలన్నా ఎలా ముందుకు వస్తాడు? మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో విలేకరులపై చేస్తున్న దాడులే అందుకు నిదర్శనం. అమరావతిలో నిన్న రాప్తాడులో, ఇప్పుడు కర్నూలులో. అమరావతిలో అధికార పార్టీ నాయకులు, అధికారులు చేస్తున్న అక్రమ ఇసుక తవ్వకాలను ఈనాడు విలేకరి తేలప్రోలు పరమేశ్వరరావు అక్కడికి వెళ్ళి చిత్రీకరిస్తున్న సమయంలో వైకాపా నాయకులు మూకుమ్మడిగా దాడి చేసి విచక్షణారహితంగా కొట్టారు. రాప్తాడులో Jagan నిర్వహించిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి జర్నలిస్టుపై వైకాపా నాయకులు అతన్ని కాలుతో తన్నుతూ ఈడ్చికెళ్ళి అతి ఘోరంగా కొట్టారు. కర్నూలులో డైరెక్ట్గా ఈనాడు కార్యాలయంపై దాడి చేశారు. అక్కడున్న కంప్యూటర్ పరికరాలను, ఆఫీస్ అద్దాలను పగలగొట్టారు. లోకల్ సీనియర్ వైకాపా నాయకుడి అవినీతిని బయటకు తీసుకొచ్చి ఒక కథనంగా రాసినందుకు ఈనాడు కార్యాలయంపై దాడి చేశారు. ఇలా ఒక ఫోర్త్ ఎస్టేట్లో ఉన్న జర్నలిస్ట్కే స్వేచ్ఛ లేనప్పుడు ఒక సామాన్యుడికి ఇంకెక్కడ స్వేచ్ఛ వస్తుంది? ఒకవేళ అధికారులు కానీ రాజకీయ నాయకులను కానీ ప్రశ్నించాలన్నా ఎలా ముందుకు వస్తారు? ప్రభుత్వం ఇలాంటి దాడులు చేస్తున్న వారిపై కఠినంగా శిక్షించాలి, ముందుగా స్పందించాలి. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు కానీ స్పందన కానీ లేదు. ఇలా అయితే సామాన్యుల పరిస్థితి ఏంటి?